అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి ఇచ్చిన మద్దతును లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగించాలని సీపీఎం నిర్ణయించింది. అయితే భువనగిరి స్థానంపై సందిగ్ధత కొనసాగుతోంది. అటు కాంగ్రెస్ గానీ ఇటు సీపీఎం గానీ దీనిపై ఎలాంటి స్పష్టమైన ప్రకటన చేయలేదు. సీపీఎం నేతలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అనంతరం నెలకొన్న తాజా పరిణామాలేంటి? భువనగిరి స్థానంలో మద్దతుపై సీపీఎం నేతల వైఖరేంటి? మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, సీపీఎం మద్దతు 16 స్థానాలకే పరిమితం అవుతుందా?
రవి, ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీపీఎం కి సంబంధించినటువంటి తమ్మినేని వీరభద్రం సహా పలువురు నేతలు కలిశారు. అయితే వీరు ప్రధానంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థిత్వంపై చర్చ కొనసాగించారు. అయితే మెయిన్ ఏంటంటే రాష్ట్రంలో మొత్తం 17 స్థానాల్లో సీపీఎం మాత్రం భువనగిరి నుంచి పోటీ చేస్తుంది. అయితే మిగతా 16 స్థానాల్లో తాము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పారు. అయితే భువనగిరిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తమ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి వీరు కోరారు. అయితే ముఖ్యమంత్రి సహా పలువురు సీనియర్ నేతలు ఇందులో ఈ చర్చల్లో పాల్గొన్నారు. ఈ చర్చల్లో పాల్గొన్న అనంతరం తాము అధిష్టానంతో మాట్లాడిన తర్వాత ఈ విషయంపై ఒక నిర్ణయానికి వస్తామని చెప్పి చెప్పారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తమ్మినేని వీరభద్రం సహా చెరుపల్లి సీతారాములు వీళ్ళందరితో మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చారో అదే మద్దతుని ఈసారి కూడా కొనసాగించాలని చెప్పేసి కోరారు. అయితే తాము మాత్రం భువనగిరిలో తమకు ఉన్నటువంటి బలం దృష్ట్యా ఈ భువనగిరి స్థానాన్ని మాత్రం తమ అభ్యర్థికి భువనగిరి స్థానంలో మాత్రం తమ
అయితే చంద్రశేఖర్, భువనగిరిలోనూ కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చే అవకాశమైనా ఉందా?
భువనగిరిలో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చే అవకాశం లేదని సీపీఎం వర్గాలు చెప్తున్నాయి. అయితే మెయిన్ ఏఐసీసీతో చర్చించిన తర్వాత దీనిపై ఒక నిర్ణయానికి వద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి సహా పలువురు నేతలు సీపీఎం నేతలతో చెప్పారు. అయితే భువనగిరిలో మాత్రం తమ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి సీపీఎం ని కోరినట్టు మనకు తెలుస్తుంది. Ravi.
Right, thank you Chandrasekhar. ఇక.